మేకల శ్రీను గారు ముప్పై వేలు బహుకరిస్తున్నారు. కోటపాటి నడిపి పుల్లయ్య, కోటపాటి చిన్న పుల్లయ్య, వడ్డమాను శ్రీను ఆర్మీ వారు ఇరువురు ఇరవై వేలు బహుకరిస్తున్నారు నాలుగో బహుమతిగా. ఐదో బహుమతిగా రాచకొల్ల చిన్న ఓబులేష్ గారు పదివేలు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతిగా బోధనబోయిన నడిపి బాల పీరయ్య గారు, గోత వెంకటయ్య గారు ఐదు వేలు బహుకరిస్తున్నారు. దానములకెల్ల గొప్పదానం అన్నదానం. బోధనబోయిన పెద్ద పెద్ద వీరయ్య గారు, నాలి నాగరాజు గారు నందిపల్లి, మేకల కృష్ణ గారు పూర్ణమిల్ల వారు ఇరువురు ముగ్గురు అన్న సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సప్లయర్స్ ఏర్పాటు చేసిన వారు బోధనబోయిన మల్లికార్జున యాదవ్ గారు, ఉదయం టిఫిన్ ఏర్పాటు చేసిన వారు గౌతమ్ శ్రీనివాస్ యాదవ్ గారు. వీరందరూ కూడా మహాశక్తి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో విరాళాల రూపంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరికొద్దిసేపట్లో చెక్క భజన కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. యావన్ మంది రైతు సోదరులు, ప్రేక్షక మహాశయులందరూ కూడా ఆ కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
Thank you thank you Vishnuvardhan, thank you. Water water ఎచ్చగా ఉన్నాయన్నా.
అందుకే తెస్తా బాటిల్ తెస్తా.
ఇరవై మూడు ముప్పై. ఇరవై మూడు ముప్పై మూడు హాయ్ ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి. అవునవును బ్రదర్, బుడ్డది వరద.
చేసా చేశాను బ్రదర్ అజయ్, పిన్ చేశాను. Thank you thank you Nagul Meera, thank you Vishwavardhan. Hi hi. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi Ajay, Ajay brother hi. ఇంతవరకు మొదటి స్థానంలో ఉన్నారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు ఉన్నారండి. మొత్తం పిన్సేసాను చూడండి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. ఆ! ఆహా! ఏయ్! ఆ! ఏయ్! మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక, ఆహా, అబ్బో! ఆహా! పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్. రప్ప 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 అంటుంది. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. PVSR బుల్స్ పాపులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా! పులివెందుల పూలంగల్ల కన్నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలను, తొక్కుకుంటూ పోతా. ఏయ్! ఆహా! ఏయ్! ఆ! కేక! ఆహాహా! మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! ఆహాహాహాహా! ఏయ్! అబ్బో, ఎక్సలేటర్ మీద కాలేసి రైజు మొత్తం దొక్కుతున్నాడు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కట్ట కట్ట కట్ట. మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు నారాయణ యాదవ్ గారి కట్ట.
ఏయ్!
ఏరా అబ్బో, నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయన్న. మీరు గుంపులు ఎక్కువ వచ్చినారు, మీరు జరగాల. మీ ఊర్లో పందెం పెట్టిండొచ్చు, కరెక్టే, కానీ కాదు, కరెక్ట్ కాదు ఇది. మీరు గుంపులు ఉన్నారు, జరగాల. అదే చెప్తున్నా, అదే చెప్తున్నది నేను కూడా. ఆహా, ఏమదే ఐల్లా పైలా ఇడ్చో భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా?
యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్లో సార్ Bajireddy raithu channel. Bajireddy.
కేకలు కేరింతలు, ఆహా.
మొత్తం ఆరు జతలు బ్రదర్.
కరెక్ట్ పొడిసద్దు శంకరా, శంకరా చెమ్ము టెంకరా, కనుక్కుంటే కళ్ళలో దాచిపెట్టిరా.
ఈ జతతో మొత్తం ఆరు జతలు బ్రదర్.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహా! పాతికేళ్ళ నా కొడుకు నా కళ్ళ ముందుకొచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం చెయ్యాలి వాణ్ణి? ఎలా ఆపాలి? బాబు జనాలు వెనకంట జరగండి అయ్యా, జనాలు చూసి భయపడుతుందంట, జరగాలి వెనక్కి.
గొంతు మాకు వచ్చాడు బట్టలాగా.
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏమి రావారే పిస పిస చేస్తున్నావు, నీకింకా సమజ్ కాలే. నేనెవ్వనయ్యా మాట ఇననని ఏంది?
ఫోన్ ఫోన్ అన్నా నీదే, నీ ఫోనే.
వెనకాల మురళి బాబు ఆహా! ఏయ్! కోకో! అంతఃపురం వరదరాజులు! ఏయ్, నువ్వు పుట్టింది అంతఃపురమైతే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. నువ్వు పక్కకు రానా? ఆహా! ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. PVSR బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మిత్రమా. కంటపడ్డావా కనికరిస్తానేమో, వెంట పడ్డానా నరికి పారేస్తా.
ఎందుకు
ఆహా!
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని సాధిస్తారు. రెండో బహుమతిని సాధించాలంటే ఆ చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల ముప్పై రెండు అడుగులు లాగల. ఐదు నిమిషాల సమయం. నువ్వు పక్కకు రావాలా? నువ్వు పక్కకు రావాలన్నా? మూడో బహుమతిని సాధించాలన్నా అటు చివరికి వెళ్లి తిరిగి ఎనభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మూడో బహుమతిని కైవసం చేసుకుంటారు. PVSR బుల్స్ పాములూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే నాలుగు నిమిషాలు ఉన్నది. తల్లచుకుంటే అయ్యా ఏ ఈయన ఎందుకు చెప్తే ఎందుకన్నా నువ్వు టవాలైనా? ఈయన ఇప్పుడు రెండు వేల నుంచి ఒక వందల లోపల తిరుగుతున్నావు ఎందుకన్నా? కరెక్ట్ గా రాదు. ఏం మంచి చుక్క బిర్యానీ ఎట్లా? అబ్బో, చింతామణిలో చిత్ర ఉలికినట్టుంది ముసలోడు నడుస్తుంటే. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడు నిమిషాల సమయం. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో ఎనభై నాలుగు అడుగులు లాగితే మూడో బహుమతిని సాధిస్తారు. రెండో బహుమతిని సాధించాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి రెండు వందల ముప్పై రెండు అడుగులు లాగాలి. కాన్సార్ ఎర్ర పెట్టాలి ఎండలోనైనా చలచల కాగే నిప్పులపైనైనా రెడ్డిపల్లి ఎరుపెక్కాలే. కోలాటం కూడా ఉంది, చెక్క భజన కార్యక్రమం కూడా. రెండు నిమిషాలు. మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని సాధించాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి రెండు వందల ముప్పై రెండు అడుగులు లాగల. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై రెండు అడుగులు లాగాలి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. కట్టిదన్నా అన్నా అన్న కట్టినా ముప్పై సెకండ్లు, ఇరవై, పది.
అన్ని సెల్లులకు వస్తాయా?
మూడే అట్లా ఆవు కరెక్ట్.
అన్ని సెల్లులు ఎల్ఈడి కొట్టేస్తా. సెల్లు సెల్లు సెల్లు
ఏమని చేయాలా?
యూట్యూబ్లో పోనీ. యూట్యూబ్ యూట్యూబ్
హలో మురళి, ఫోన్ వచ్చింది మురళి, ఎవరో? శ్రీ ఈ రోజు యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా కలసపాడు మండలం కలసపాడు గ్రామంలో పోలేరమ్మ తల్లి తిరునాళ మహోత్సవాన్ని పురస్కరించుకుని కలసపాడు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు.
ఆ టీ షర్ట్ వాడిని బాబెడతాడు చూడు, అదో వల్ల ఎరుమొఖం వేస్తాడు.
సరే, ఒక ఐదు నిమిషాలు ఫోన్ చేస్తున్నా, డిక్లేర్ ప్లేసులు డిక్లేర్ చేస్తాను, లైన్లో పెట్టుకో, మళ్ళీ చేస్తాను. ఫోన్ చేస్తాను, ఎవరు ఆయన కొడతా. చివరి జత అయినటువంటి బల్లిపురం.